మన దేశంలో ప్రభుత్వాలు పన్నుల బాదుడితో సామాన్యుల నుంచి ఉన్నత వర్గాల వరకు అందరి మీద పెను భారాలను మోపుతూ వస్తున్నాయి. అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. ఈ పన్నుల భారాల వల్ల చాలామంది అంటే సామాన్యులు అయితే ఒక రకంగా పన్నులు చెల్లిస్తూ ఉంటారు, అధికారులు అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే ఒక రకంగా పన్నులు చెల్లిస్తూ ఉంటారు, వ్యాపారస్తులు ఇంకా మిగిలిన సెక్టార్ పీపుల్ అయితే వాళ్ళు కొన్ని రకాల పన్నులు చెల్లిస్తూ ఉంటారు. అదే అందరూ కూడా పన్నులు చెల్లించడం అనేది కామన్. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ ఇది కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వాలకు మంచి ఆదాయాన్ని చేకూరుస్తూ ఉన్నప్పటికీ ధరల పెరుగుదల విషయంలో మాత్రం సామాన్య మధ్యతరగతి వర్గాల మీద మాత్రం పెద్ద భారం పడుతోంది. అసలు ఈ పన్నులు ఏ విధంగా ఉండాలి, పన్నుల సరళీకరణ అంటే పన్నుల సంస్కరణలు ఏ విధంగా ఉండాలంటే దీనికి సంబంధించి ఆర్థిక రంగ నిపుణులే బాగా చెప్పగలుగుతారు. ఆర్థిక శాస్త్రంలో కానీ లేకపోతే ఆర్థిక రంగంలో నిపుణులు అయిన వారు. ఇప్పుడు మన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి శివరామకృష్ణ చౌదరి గారు కూడా ఆర్థిక రంగ నిపుణులు. ఆయన ఆర్థిక శాస్త్రంలో కూడా ఆయన మంచి ఉన్నత విద్యావంతులు కాబట్టి ఆయన్ని అసలు ఈ పన్నుల సంస్కరణలు ఏ విధంగా ఉండాలన్నది గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సరే, ఇప్పుడు మన దేశంలో ఆదాయ పన్ను లేకపోతే సామాన్య మధ్యతరగతి ప్రజలు అందరి మీద పన్నులు అనేది కామన్ గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధిస్తూ ఉంటాయి. ఈ పన్నులు విధించడంలో చాలా వేరియేషన్లు ఉన్నాయి. అది సామాన్యులకు కూడా పెద్దగా అర్థం కావడం లేదు, ఎలాగా ఏంటన్నది. అది సామాన్యులకైతే అర్థం కాదు నాకు తెలిసి ఒక మాదిరిగా. ఈ పన్నుల సంస్కరణలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, అది ఒక ఆర్థిక రంగ నిపుణులుగా మీరేం చెప్తారు ఈ పన్నుల సంస్కరణల మీద?
నమస్తే అండి. మన దేశంలో పన్నుల విధానం అనేది సామాన్యుడికి అర్థం కాదని మీరు అన్నారు. సామాన్యుడికే కాదండి, ఆ పన్నులు విధించి వసూలు చేసే ప్రభుత్వాలకు కూడా పెద్ద ఏం అర్థం కాదు. ప్రభుత్వాలకి పన్ను విధించే అధికారం ఉంటుంది, అది శాస్త్రపరంగా సరైందే. అయితే పన్ను విధించడానికి అధికారం మాత్రమే సరిపోదు. ఇది ప్రజాస్వామ్య దేశం. రాచరికంలో కూడా పన్ను విధించడానికి కారణం చెప్పాలి. ఏదైనా ప్రభుత్వం ట్యాక్స్ వేసేటప్పుడు ఎందుకు వేస్తున్నారు అనే దానికి కారణం చెప్పాలి. ఇప్పుడు వస్తు సేవల వినియోగ పన్ను అని కేంద్రం వేస్తూ ఉంది. ఎందుకు వేస్తున్నారు అన్న దానికి కారణం ఏంటి? మీకు ఏమైనా ఐడియా ఉందా?
మీరు చెప్పండి సార్.
వస్తు సేవల మీద ఒక వినియోగదారుడు మార్కెట్ ద్వారా వస్తు సేవల వినియోగాన్ని పొందుతున్నాడు.
పొందుతున్నాడు.
సో ఆ మార్కెట్కి మీరు ఎలా వెళ్తున్నారు? జేబులో డబ్బు రూపంలో మీరు మీ డబ్బును ఖర్చు చేసి మార్కెట్ నుంచి వస్తు సేవలు పొందుతున్నారు.
పొందుతున్నాం.
ఆ డబ్బుని ప్రింట్ చేసేది ఎవరండి? ప్రభుత్వమే కదా.
కేంద్రం, ప్రభుత్వం.
మీరు వస్తు మార్పిడి పద్ధతిలో మీరు మార్కెట్లో ఏమీ వ్యాపారం చేయట్లే. మీరు ఒక బట్టల షాప్కి వెళ్ళినా, ఒక నగల దుకాణానికి వెళ్ళినా, ఒక కిరాణా కొట్టుకు వెళ్ళినా సరే ఓ 100, 200 డబ్బు రూపంలోనే మీరు వస్తు సేవలు కొనుగోలు చేస్తున్నారు. ఆ డబ్బుని ప్రింటింగ్ చేసి మీకు అందుబాటులో తీసుకొచ్చింది కాబట్టే మీరు గవర్నమెంట్కి వినియోగదారుడు వస్తు సేవల పన్ను కట్టాలి.
ఓకే.
ఇంకా వ్యాపారస్తుడు ఎందుకు ఆదాయ పన్ను కట్టాలి? ఆ వ్యాపారస్తుడు కూడా తాను అమ్మేటటువంటి వస్తు సేవలను డబ్బు రూపంలోనే ఆదాయం పొందుతున్నాడు కాబట్టి సో ఆ డబ్బును ప్రింట్ చేసి అందుబాటులోకి ఇచ్చినటువంటి గవర్నమెంట్కి వీడు ఆదాయం పన్ను కట్టాలి.
ఓకే.
ఇది స్థూలంగా మనం పన్నులు కట్టడానికి కారణం. అయితే నేను కోరుతుంది ఏంటంటే ఈ పన్నుల సంస్కరణలు మొదలు కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను ప్రధానంగా వ్యతిరేకిస్తున్నది ద్వంద్వ పన్నుల విధానం అండి మన దేశంలో అమలవుతున్న దాంట్లో. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ఉద్యోగం లేదా ఒక వ్యాపారం చేస్తూ ఒక సముచితమైన ఆదాయం గడిస్తూ ఉన్నారు. మీకు సాలీనా ఒక 10 లక్షలు 25 లక్షలు ఆదాయం వస్తుందో ఉందనుకోండి. దాంట్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు ఆల్రెడీ గవర్నమెంట్కి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ మళ్ళీ అందులో ఒక 30% అంతా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టక మీకు ఇంకా 70% ఉంటుంది. ఆ 70% మీరు ఏదో రకంగా వినియోగిస్తారు కదా మార్కెట్లో.
అవును. అవును.
మీరు ఏదో ఒక వస్తు సేవలు కొంటూ ఉంటారు. కొనుగోలు చేస్తున్నప్పుడు దాని మీద మీరు మళ్ళీ అదనంగా జీఎస్టీ కూడా కడుతున్నారు.
అవును.
అంటే ఒకే వ్యక్తి మీద అటు ఆదాయం పన్ను ఇటు వస్తు సేవల పన్ను రెండు విధిస్తున్నారు గవర్నమెంట్. కానీ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రాని వ్యక్తుల మీద కేవలం వాళ్ళు వినియోగించే వస్తు సేవల మీద జీఎస్టీ మాత్రమే వసూలు చేస్తూ ఉన్నారు. అంటే రాజ్యాంగం ప్రకారం చూసినా నైతికంగా చూసినా ప్రజలందరి మీద ఏదో ఒక రకమైన పన్నునే వెయ్యాలి తప్ప ద్వంద్వ పన్నులు అనమాట అండి. అంటే ఒక వ్యక్తి సంపాదన మీద ఆదాయం పన్ను, అతగాడి వినియోగం మీద వస్తు సేవల పన్ను, రెండు రకాలుగాను గవర్నమెంట్ వేస్తున్నారు ఒకే వ్యక్తి మీద. ఆదాయ పన్ను పరిధిలో రాని వాళ్ళ మీద ఒక్క పన్నే ఉంటుంది.
అవును.
ఇది ఎలాగా సమర్థనీయం? నా దృష్టిలో ఏంటంటే ప్రభుత్వం ద్వంద్వ పన్నుల విధానం ద్వారా ఎక్కువ ఆదాయం గడించాలన్న తాపత్రయమే కనిపిస్తూ ఉంది తప్ప అందులో పని చేసి పన్నులు కట్టేవాడి సంక్షేమాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు.
అందుకని నా ఉద్దేశం, ఈ పన్ను సంస్కరణల విధానంలో మార్పులు తక్షణం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి పన్నులు చెల్లించే వాళ్ళని చెండుకు తినేలాగా పన్నుల విధానం ఉండకూడదు అని రాజా చెల్లయ్య గారి కమిటీ చాలా కాలం క్రితమే చెప్పారు. అయితే మన దేశంలో పన్నులు కట్టే వాళ్ళ సంఖ్య గతంతో పోలిస్తే ఇప్పుడు 4 రెట్లు పెరిగిందండి. కానీ ప్రభుత్వాల నుంచి రకరకాల రూపంలో సంక్షేమ పథకాలు పొందే లబ్ధిదారుల సంఖ్య 14 రెట్లు పెరిగింది గతంతో పోలిస్తే.
ఓకే.
ఏమవుతుందంటే ప్రభుత్వానికి ఆదాయం కావాలి, పన్నులు కట్టే వాళ్ళ సంఖ్య పెరగట్లేదు. అందుకనే ఇంకా ఉన్న వాళ్ళ మీదే రకరకాల రూపంలో ఇంకా పన్నుల భారం పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. దాంతో ఏమవుతుంది, మీకు ఆదాయం పన్నులో ఒక 35% వరకు మీకు పోతే మీరు సంపాదించిన దాంట్లో, ఇక మిగతా 65 రూపాయల్లో మీరు వస్తు సేవల పన్ను విషయమై
వాటికి కూడా పన్నులు కట్టాలి.
కట్టాలి. చాలా రకాల వస్తు సేవలు 27% జీఎస్టీ స్లాబ్లో పెడుతున్నారు. అంతేకాకుండా ఒక 10 నుంచి 15% సర్ఛార్జీలు కూడా విధిస్తున్నారు. సో ఏమవుతుందంటే ఆ జిఎస్టీలో కూడా మీకు వేరియేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదన్నా ఒక కారు కొనుక్కోదలుచుకున్నారు, ఒక 20 లక్షల రూపాయలు కొటేషన్ వచ్చింది అనుకోండి. మీరు ఒకసారి కొటేషన్ వివరంగా పరిశీలించి చూస్తే అందులో ఒక 3 లక్షలు ఎంతో లైఫ్ ట్యాక్స్ ఉంటుంది, గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ విధించేది. అది కాకుండా ఇన్సూరెన్స్ మళ్ళీ సెపరేట్ అండి. అది జీఎస్టీ కారు ఖరీదులో 27%, సర్ఛార్జ్ 15%, అంటే 43%.
అబ్బా!
అంటే కారు యొక్క టోటల్ కాస్ట్లో ఒక 6 to 7 lakhs ఒక ఈ జీఎస్టీ కింద పోతే, ఒక 3 lakhs life tax అయితే, ఇన్సూరెన్స్ లక్ష పక్కన పెట్టేస్తే మీకు కారు కాస్ట్ అనేది 8 to 10 lakhs ఉంటుంది.
ఓకే.
అదే కారుని మీరు 20 లక్షలు కొనుక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చి పెట్టారు. ఇది కారు విషయంలోనే కాదండి, మీరు వాడే మొబైల్ ఫోన్ దగ్గర నుంచి అన్ని రకాలుగా కూడా ఈ జిఎస్టీలో మీకు చాలా రకంగా పన్నుల రూపంలోనే పోతూ ఉంది.
ఓకే.
నేనేమంటానంటే ఒకే వ్యక్తి దగ్గర నుంచి మీరు ఇన్కమ్ ట్యాక్స్ మరియు ఈ జీఎస్టీ ఈ రెండు వసూలు చేయడం వల్ల వాడు సంపాదించే దాంట్లో 100కి 60 నుంచి 65% గవర్నమెంట్కే పోతూ ఉంది. ఇప్పుడు నేనేం అడుగుతున్నాను, ఈ దేశంలో పుట్టినవాడు ప్రభుత్వానికి పన్నులు కట్టడం కోసమే పుట్టాడా? వాడికి ఎంతో కొంత మనం రిలీఫ్ ఇవ్వాలి కదా. నేను కోరుతుంది ఏంటంటే ద్వంద్వ పన్నుల విధానం రద్దు చేయండి. ఎవరైతే ఆదాయం పన్ను కడతారో వాళ్ళకి జీఎస్టీ మినహాయింపు ఇవ్వండి.
బాగుంది.
సో
ఆదాయం కట్టే వాళ్ళంటే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు అవుతారు. ఆదాయ పన్ను కట్టే వాళ్ళు ఎక్కువ శాతం.
అంటే ఒకటే,
వ్యాపారస్తులు కూడా ఉంటారా?
వ్యాపారస్తులకి అయితే కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ కడతారండి వాళ్ళు.
ఇది కాకుండా ప్రైవేట్ ఎంప్లాయీలు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడతారు.
ఇన్కమ్ ట్యాక్స్ కడతారు.
వ్యక్తిగత ఆదాయం పన్ను, కార్పొరేట్ ఆదాయం పన్ను రెండు వేరువేరుగానే వసూలు చేస్తారు.
అంటే ఆదాయం పన్ను కట్టే వారిలో, ఆదాయపు పన్ను చెల్లించే వారిలో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగులు కూడా ఉంటారు.
అవును.
అంటే గవర్నమెంట్ పరిధిలో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆదాయపు పన్ను కడుతున్నారు కాబట్టి జీఎస్టీలో కొంచెం వెసులుబాటు కల్పించాలంటారు.
అవును. జీఎస్టీ పూర్తి మినహాయింపు అంటున్నారు.
పూర్తిగా తీసేయాలి, వాళ్ళకి తీసేయాలి.
ఎందుకండి
అది సాధ్యం అవుతుంది అంటారా?
ఏమండి, ఇప్పుడు సాధ్యాసాధ్యాలతో నిమిత్తం లేదు. మనం న్యాయము ధర్మం అనే దాన్ని బట్టి చూసుకుపోవాలి.
ఓకే.
ఇప్పుడు మీరే ఉన్నారు, మీ మీద ఒక బస్తా మూట పెడితే మోయగలుగుతారు, 2 బస్తాలు పెడితే మీ పరిస్థితి ఏంటి?
మోయలేం కదా.
ప్రభుత్వం ఆ భారాన్ని మోయాల్సింది ప్రభుత్వం, మీకు సంబంధం లేదు. ప్రభుత్వం తన భారాన్ని మీ మీద నెట్టేస్తూ ఉంది. ఎప్పుడైనా సరే దేశానికి పనిచేసి ప్రభుత్వానికి పన్నుల ఆదాయం సమకూర్చే వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, ప్రస్తుతం మన దేశంలో high standards, high level skill ఉన్న వాళ్ళు ఎవరు మన దేశంలో ఉండడానికి ఇష్టపడతారు. చాలామంది యుఎస్ఏ, యూకే ఇలాంటి అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళిపోతూ ఉన్నారు. మనం సరిగ్గా గమనించండి, ఇండియాలో ట్యాక్సులు ఏ రేషియోలో ఉంటాయో అమెరికా, యూకే అలాంటి చోట్ల కూడా ట్యాక్సులు ఆ రేషియోలోనే ఉంటే ఇంకాస్త ఎక్కువే ఉంటాయి. లోకల్ ట్యాక్సెస్ కూడా చాలా ఎక్కువ. కానీ వాళ్ళు అక్కడికే వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు తప్ప ఇక్కడే మన ఇండియాలోనో మన రాజమండ్రిలోనో ఉండటానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు చెప్పే ప్రతి దానికి కారణం లివింగ్ స్టాండర్డ్స్. అక్కడ ఇక్కడ లివింగ్ స్టాండర్డ్స్
అక్కడ లివింగ్ స్టాండర్డ్స్ బాగుంటాయి, ఇక్కడ కొంచెం అంత బాగోవని.
వాళ్ళు ఆ కారణం ఎక్కువ మంది చెప్తున్నారు నాతో నేను మాట్లాడిన వాళ్ళు.
ఓకే.
సో మనం ఏంటి, ట్యాక్సులు కట్టే వాళ్ళకి ఒక సముచితమైన లివింగ్ స్టాండర్డ్స్ కల్పించలేకపోతున్నాం. రెండోదేమో అకారణంగా వాళ్ళ మీద ద్వంద్వ పన్నులు, అంటే రెండు రకాల పన్నులు వేస్తున్నాం.
ఈ ద్వంద్వ పన్నుల విధానాన్ని పూర్తిగా తొలగించాలని చెప్తారు.
అవును,
ద్వంద్వ పన్నుల విధానం మంచిది కాదని చెప్తారు, న్యాయం కాదు, న్యాయబద్ధం కాదు.
మంచిది కాదు, న్యాయం కాదు. అవును.
ఏదైనా ఉంటే ఆదాయ పన్ను చెల్లించే వారికి జీఎస్టీ పూర్తిగా మినహాయించాలి, రద్దు చేయాలి వాళ్ళకి.
అవును. లేదా ఇన్కమ్ ట్యాక్స్ అనేది అందరికీ విధించాలి, స్లాబులతో నిమిత్తం లేకుండా.
అందరికంటే మరి సామాన్యుల మీద ఎలా విధిస్తారండి?
అవునండి, మరి ఇప్పుడు సామాన్యులు కూడా జీఎస్టీ కడుతున్నారు కదా.
అవును, ఆ సామాన్యుల మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎలా?
విధించడానికే మీకు అక్కడ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ప్రభుత్వం విధించలేక కాదండి, విధించగలదు, కానీ విధించి వసూలు చేయలేదు.
విధిస్తే
విధించి వసూలు చేయలేదు కాబట్టి వాళ్ళకి 1 లక్ష లోపు లేదా 3 లక్షల లోపు వాళ్ళు అసలు రిజల్ట్ అదేంటి, నీకు ఆదాయం ఎంత వస్తుందని అఫిడవిట్ కూడా వాళ్ళు గవర్నమెంట్ అడగట్లేదు.
ఏదో స్లాబ్
ఎందుకంటే ఇది విధించడం పెద్ద గొప్ప కాదండి, విధించి వసూలు చేయలేక అందుకు పెట్టలేదు తప్ప ఆ సామాన్యులన్న దానితో ఆ కారణంతో నిమిత్తం లేదు.
అంతే కదా.
ఇక్కడ మనం ఏంటంటే ఎప్పుడైనా సరే అండి, మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు స్వచ్ఛందంగా ప్రభుత్వానికి పన్నులు కట్టే రీతిని మనం ప్రోత్సహించాలి.
ఓకే,
వాళ్ళు పన్నులు కడుతున్నారు కదా అని చెప్పి కట్టేవాడి మీద మనం మరింతగా పన్నులు వేసి భారం పెంచుకుంటూ పోతే వాళ్ళు ఏం చేస్తారు? ఆ పన్నుల భారాన్ని తప్పించుకోవడానికి రకరకాల మార్గాలు అన్వేషిస్తారు.
తప్పులేదు, వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు రకరకాల అంటే ధర్మాన్ని తప్పి పక్కకి వెళ్ళే రకంగా ఆలోచన చేస్తారండి.
దీనికి కారణం ప్రభుత్వాలు అంటారు.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు కట్టేవాడిని, ఆదాయం పన్ను కట్టేవాడికి మీరు జీఎస్టీ కూడా అడ్డగోలుగా విధించేస్తూ ఉంటే వాడు ఎలాగో జీఎస్టీని తప్పించుకోలేకపోతున్నాడు.
ఓకే,
జీఎస్టీని తప్పించుకోలేకపోతున్నాడు, ఎందుకంటే పరోక్ష పన్ను కాబట్టి.
పరోక్ష పన్ను ఇంకా ప్రతి వస్తువు మీద మనం కొంటాం కాబట్టి కట్టాల్సిందే, అది వెళ్ళిపోతుంది, మనకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది.
కట్టాల్సిందే. అవునండి.
జీఎస్టీ
సో ఆదాయం పన్ను అనేది వాడు ప్రభుత్వానికి చెప్పాలి, సెల్ఫ్ డిక్లరేషన్ వాడే ఇవ్వాలి.
చెప్పాల్సింది సెల్ఫ్, వాడు చెప్తే గానీ తెలీదు.
ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎలాగో పక్కన జీఎస్టీ మీద ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. సో వీడు ఏం చేస్తున్నా, చాలా మంది తమ ఆదాయాన్ని స్వచ్ఛందంగా ప్రకటించరండి.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే జీఎస్టీ మినహాయింపు ఉంటే కనుక చాలా మంది ఆదాయం పన్ను కట్టడానికి ముందుకు వస్తారు. సో జీఎస్టీలో ఏమైనా ఆదాయం కొంత తగ్గినా చాలా వరకు ఈ అదనపు ఆదాయంగా వచ్చే ఆదాయం పన్ను నుంచి మనం భర్తీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
బాగుంది. కానీ ప్రభుత్వాలు ఈ జీఎస్టీ మీరు చెప్పిన దానికి ఒప్పుకుని ముందుకెళ్తే జీఎస్టీ వసూళ్లు తగ్గుతాయి, ఆదాయం తగ్గిపోతుందన్న భావన ఒకటి ఉంటుంది కదా వాళ్ళకి.
అవును, అవునండి. ఇప్పుడు ఆదాయం తగ్గచ్చు,
అప్పుడు దానికి అంటే
కానీ మనం అర్థం చేసుకోవాల్సింది
పన్ను చెల్లించేవారు పెరుగుతారు కదా అంటారు మీరు.
పన్ను చెల్లించే వాళ్ళు పెరుగుతారు. రెండు, ఇప్పుడు డబ్బు అనేది ఎవరి దగ్గర ఉంటుంది? ప్రభుత్వానికి పన్నుల ఆదాయం తగ్గింది నిజం, కానీ డబ్బు అనేది మన దేశం దగ్గర బయటకు పోదు కదా.
అంతే కదా, జన ప్రజలందరూ సర్క్యులేట్ అవుతుంది.
డబ్బు అనేది ప్రజల దగ్గరే ఉంటుంది. డబ్బు ప్రజల దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే దానికి మూడు మార్గాలు ఉంటాయండి. ఒకటి, ప్రజలు ఖర్చు చేస్తారు, లేదా రెండు, పొదుపు చేస్తారు, లేదా మూడు, వాడే ఏదైనా ఇన్వెస్ట్ చేస్తాడు.
అవును అవును
ఇలా మూడు మార్గాల్లో డబ్బు అనేది సమాజంలోనే సర్క్యులేట్ అవుతుంది.
అవును.
అది బయటకి ఎక్కడికి పోదు. కానీ ఆ డబ్బు మీద అజమాయిషీ చేసే అధికారం గవర్నమెంట్కి ఉండదు. ఒక వ్యక్తి తాను సంపాదించిన డబ్బు మీద తానే నిర్ణయం తీసుకోగలుగుతాడు.
ఓకే.
ఇప్పుడు అదే డబ్బు గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుని తాను ఎలా ఖర్చు పెట్టాలనుకుంటున్నా అలా ఖర్చు పెడుతూ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతులు ఏంటంటే వ్యక్తి గవర్నమెంట్ అజమాయిషీ లేకుండా తన సొంత డబ్బును తాను ఎలా ఖర్చు పెట్టుకోవాలనుకుంటున్నాడో అలాగే ఖర్చు పెట్టుకుంటాడు.
ఓకే, బాగుంది పాయింట్. మన దేశంలో ఈ పన్నుల విధానం ఏ విధంగా ఉండాలన్నది దానిపై ఒక స్పష్టమైన ఒక విధాన ప్రణాళిక ప్రకటించారు ఎమ్మెల్సీ అభ్యర్థి శివరామకృష్ణ చౌదరి గారు.
ఆదాయ పన్ను చెల్లించే వారిపై సేవల పన్నును, వస్తు సేవల పన్నును అంటే జీఎస్టీని పూర్తిగా రద్దు చేస్తే చాలామంది ప్రజలు పన్నులు చెల్లించడానికి ముందుకు వస్తారు. నీతి నిజాయితీలతో ప్రభుత్వానికి ఎప్పుడైతే పన్నులు చెల్లించే వారు పెరుగుతారో ఆటోమేటిక్గా ప్రభుత్వాలకు ఆదాయాలు కూడా పెరుగుతాయి. ఆ ఆదాయాలను సంక్షేమ పథకాలకు కానీ లేదా ప్రభుత్వాలు తమ కార్యకలాపాల నిర్వహణకు కానీ ఉపయోగించుకోవచ్చు అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్న విషయం. పన్నుల సంస్కరణల మీద ప్రభుత్వాలు ఈ విధమైన ఆలోచనలు చేస్తే, శివరామకృష్ణ చౌదరి గారి వంటి ఆర్థిక రంగ నిపుణుల సలహాలు సూచనలు పాటిస్తే చాలా వరకు మేలు జరుగుతుందన్నది ఖచ్చితంగా వాస్తవం.